ఆధ్యాత్మిక జీవితంలో మనకు ఒక శత్రువు ఉన్నాడు. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. మనకి రాత్రి అయితే విశ్రాంతి దొరుకుతుంది, కానీ వాడు మాత్రం విశ్రాంతి తీసుకోవడం లేదు. దివారాత్రులు అనగా ఇరవై నాలుగు గంటలు విశ్రాంతి లేకుండా ఎవరిని నాశనం చేయాలని తిరుగుతూనే ఉన్నాడు. సైతాను మన జీవితాలను పతనం చేయాలని తహతహలాడుచున్నాడు. సహజముగా వాడు అదును చూసి మన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎప్పుడు బలహీనముగా ఉంటామో, మనం ఎప్పుడైతే మోకరించడం మానేస్తామో, మనం ఎప్పుడైతే ప్రార్థనా జీవితం విషయంలో నిర్లక్ష్యముగా ఉంటామో అప్పుడే బలహీనముగా ఉంటాం. ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసే వ్యక్తిలో పాపపు ఆలోచనలు, పాపిష్టి కార్యాలు మొదలవుతాయి. కొంతమంది యవనస్తులు తమ ఆధ్యాత్మిక జీవితాన్ని బహుభద్రంగా కాపాడుకోవాలని తలంచి ఒకరోజు ఒక తీర్మానం తీసుకున్నారట. మనం బలంగా ఉండాలంటే నలుగురం కలిసి ప్రార్థన చేయాలి, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేయాలని నిర్ణయించుకొని ఆ పొలంలో ఒక స్థలంలో నలుగురు కలిసి కొంచెం సమయం ప్రార్థన చేసి ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క మూలకు వెళ్ళి ప్రార్థన చేసేవారట. ఆ విధంగా నలుగురు కలిసి ప్రార్థన చేస్తున్న చోట నేలంతా చదునుగా గట్టిగా తయారైందట. అదేవిధంగా నలుగురు ప్రతిరోజు ఒక్కొక్క మూలకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండగా వారు వెళ్తున్న ఆ స్థలంలో చక్కగా బాట ఏర్పడిందట. నలుగురు నాలుగు మూలలకు వెళ్ళడం వలన నాలుగు బాటలు ఏర్పడ్డాయి. ఈ నలుగురిలో ఏ సహోదరుడైనా కొంచెం ఆత్మీయంగా నిర్లక్ష్యంగా ఉండి వీళ్ళతో పాటు కలిసి ప్రార్థన చేయలేకపోతే ఆ బాటలో నెమ్మదిగా గడ్డి మొలిచేదట. అప్పుడు ఈ ముగ్గురు సహోదరులు నాలుగో సహోదరుని కలిసి, బ్రదర్ జాగ్రత్త, నీ ఆత్మీయ నీ ఆత్మీయతలో నీ ఆత్మీయ బాటలో గడ్డి మొలుస్తుందని అనేవారట. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన జీవితాన్ని మానేస్తే మన ఆధ్యాత్మిక జీవితంలో పాపిష్టి గడ్డి మొలుస్తుంది. అది మనల్ని దేవునికి దూరం చేస్తుంది. కాబట్టి మన జీవితంలో పాపముతో కూడిన గడ్డి ఏది కూడా మొలవకుండా ఉండాలంటే మన ప్రార్థనా జీవితం బలముగా ఉండాలి. మనం ఆత్మీయంగా బలముగా ఉండాలంటే ప్రార్థన జీవితంలో స్థిరంగా ఉండాలి. ప్రార్థన జీవితంలో మనం స్థిరంగా ఉండాలంటే సైతాను వేసే ఎత్తుగడ ఎత్తుగడ వర్ధిల్లనే వర్ధిల్లదు. ప్రార్థన లేకుండా సైతాను వేసే ఎత్తుగడలను, వాడు తీసుకొచ్చే శోధనలను జయించడం అసాధ్యం. కాబట్టి చక్కని ప్రార్థన జీవితాన్ని ఇప్పటి నుంచే అలవర్చుకొని జయ జీవితాన్ని జీవించమని జీవించాలి. శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం. దానియేలు తన శరీరాన్ని అపవిత్రపరచుకొనకూడదని ఒక యవనస్తునిగా తీర్మానం తీసుకున్నాడు. తాను చనిపోయేంత వరకు నీతిగా యథార్థముగా జీవించగలిగాడు. ఏ ఒక్కరూ తప్పుగా తప్పు కానీ లోపము కానీ అపవిత్రత, అవినీతిని కనుగొనలేకపోయారు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం నాలుగో వచనం. దానికి ప్రధాన కారణం అతడు ప్రతిదినము ముమ్మారు మోకరించి ప్రార్థించుటయే. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనం. ప్రతిదినము క్రమశిక్షణతో నిబ నిబద్ధతతో చేసిన ప్రార్థన తనను పరిశుద్ధునిగా, నీతిమంతునిగా మలిచింది. మనం కూడా దానియేలు దానియేలు వలె జీవించాలంటే దానియేలు వలె ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయవాడు పాపం చేయలేడు, పాపం చేయవాడు ప్రార్థన చేయలేడు. Thank you. God bless you.